ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన సమాజంలో అంగన్వాడీ టీచర్లు వీళ్ళు చాలా కీలకమైన పాత్ర పోషిస్తారు. కానీ వాళ్ళెదుర్కొంటున్న సవాళ్లు మాత్రం చాలా పెద్దయి. అసలు వాళ్ల కష్టాలేంటి, వాళ్ల డిమాండ్లేంటి, సమస్య ఎక్కడ మొదలైంది, వీటన్నిటినీ వివరంగా చూద్దాం. ఒక్క నిమిషం ఊహించుకోండి. ఒక టీచరున్నారు. వాళ్ల పని పాఠాలు చెప్పడం. కాని అదే టీచర్తో వంట చేయిస్తే, సెంటరంతా శుభ్రం చేయిస్తే, కరెంట్ బిల్లులు కట్టమంటే, పదుల కొద్ది యాప్స్లో డేటా ఎంట్రీ కూడా చేయమంటే, ఇక్కడితో అయిపోలేదు. గర్భిణులకి లంచ్ బాక్సులు రెడీ చెయ్యాలి, వాళ్ళని హాస్పిటల్ చెకప్లకు తీసుకెళ్లాలి. అంతేకాదు, ఎలక్షన్ డ్యూటీలు, ఆరోగ్య సర్వేలు, మొబైల్ యాప్లలో డేటా ఎంట్రీ అన్నీ వాళ్లే చెయ్యాలి. ఇన్ని పనుల మధ్య పిల్లలపై ఎలా దృష్టి పెడతారు? అసలిది సాధ్యమేనా? ఇంకా వాళ్ళకి పిల్లల మీద దృష్టి పెట్టే టైం ఎక్కడుంటుంది చెప్పండి? అసలు వాళ్ళ అసలు పని అంటే పిల్లలకు చదువు చెప్పడం. అది ఎలా చేయగలరు? ఇది చాలా సీరియస్ విషయం, ఎందుకంటే ఇది మన పిల్లల భవిష్యత్తుతో ముడిపడి ఉంది. అయితే ఇక్కడే ఉంది అసలు విషయం. మనమిందాక మాట్లాడుకున్నది ఏదో ఊహ కాదు. ఇదే ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వేల మంది అంగన్వాడీ టీచర్లు ప్రతిరోజూ అనుభవిస్తున్న కఠినమైన నిజం. ఒకవేళ ఇలాంటి సమస్యనే ఎవరైనా ఎదుర్కొంటుంటే దయచేసి ఈ విశ్లేషణను లైక్ చేయండి. ఎందుకంటే ఇది మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మందికి చేరడానికి సహాయపడుతుంది. అసలు ఈ కథ మొత్తం పూర్తిగా అర్థం కావాలంటే చివరి వరకు తప్పకుండా చూడండి. సరే, ఇంత భారం టీచర్ల మీద ఎందుకు పడుతోంది? అసలు ఈ వ్యవస్థలో లోపం ఎక్కడుంది? దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా అంగన్వాడీ కేంద్రాలు ఎలా పనిచేయాలో చూద్దాం. ఆ తర్వాత అవి ఇప్పుడెందుకు అలా పనిచేయట్లేదో తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు అంగన్వాడీ సెంటర్ అంటే చిన్నపిల్లల స్కూలని. కాని అది సగం మాత్రమే నిజం. నిజానికి ఇది ఒక మల్టీపర్పస్ సెంటర్ అన్నమాట. ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్తో పాటు పిల్లలకు, గర్భిణీలకు, బాలింతలకు పోషకాహారం అందించే ఒక ఆరోగ్య కేంద్రం. అంతేకాదు, ఆ గ్రామంలో ఆరోగ్య డేటాను సేకరించే ఒక ముఖ్యమైన వ్యవస్థ కూడా. పేపర్ మీద చూస్తే అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. రూల్స్ ప్రకారం ప్రతి సెంటర్లో ఒక టీచర్, వాళ్లకు హెల్ప్ చేయడానికి ఒక సహాయకురాలు అంటే ఆయా ఉండాలి. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతోంది. రియాలిటీలో చాలా కేంద్రాల్లో హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే ఇద్దరు చేయాల్సిన పని మొత్తం ఒక్క టీచర్ మీదే పడుతోంది. సమస్యకు మూలం ఇదే. సరే, ఈ ఆయా లేకపోవటం వల్ల టీచర్ మీద ఇంకా ఏమేం పనులు పడుతున్నాయో ఒకసారి చూద్దాం. ఈ లిస్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఇది చూడండి, పిల్లలకు భోజనం వండాలి, సెంటర్ శుభ్రం చెయ్యాలి, గ్యాస్, కరెంట్, నీళ్ల సమస్యలు చూసుకోవాలి. ఇది ఒక ఎత్తు అయితే వాళ్ల అసలు పని అంటే పిల్లలకు పాఠాలు చెప్పాలి. అంతేకాదు, గవర్నమెంట్ యాప్స్లో డేటా ఎంటర్ చెయ్యాలి. మధ్య మధ్యలో ఊర్లో జరిగే పనుల్లో, హెల్త్ డిపార్ట్మెంట్ పనుల్లో సహాయం చెయ్యాలి. ఇంకా ఎన్నికలొస్తే బూత్ లెవెల్ ఆఫీసర్గా డ్యూటీ కూడా వీళ్లే చెయ్యాలి. చెప్పండి, ఇన్ని పనులు ఒక్కరే ఎలా చేయగలరు?
ఈ శారీరక శ్రమ ఒకవైపైతే, ఇంకోవైపు ఈ డిజిటల్ భారం. టెక్నాలజీ అంటే పనిని తేలిక చెయ్యాలి కదా. కాని ఇక్కడ అదే వాళ్లకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, చాలా యాప్స్ వాడాలి. ఉదాహరణకి పోషన్ ట్రాకర్ యాప్, బాల సంజీవని యాప్, ఇలా రకరకాల యాప్స్లో రకరకాల రికార్డులు మెయింటైన్ చేయాలి. ఒక్కోసారి ఒక్కరి డీటెయిల్స్, అంటే ఒక బెనిఫిషరీ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికే అరగంట టైం పడుతుందట. ఆలోచించండి, రోజంతా ఈ యాప్స్తోనే కుస్తీ పడుతుంటే ఇంక పిల్లలకి పాఠాలు చెప్పే టైం ఎక్కడిది? సరే, ఎన్ని పనులు, ఎంత ఒత్తిడి, దీనివల్ల వాళ్ళు మానసికంగా, ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ల మాటల్లోనే విందాం. ఈ భారం కేవలం వాళ్ల ఉద్యోగాన్ని మాత్రమే కాదు, వాళ్ల వ్యక్తిగత జీవితాల్ని కూడా చిన్నభిన్నం చేస్తోంది. చదువు చెప్పాల్సిన వాళ్లం అన్ని పనులు చేయాల్సి వస్తోందని, వాళ్ల ప్రొఫెషనల్ ఐడెంటిటీనే కోల్పోతున్నామని ఎంతగా ఆవేదన చెందుతున్నారో చూడండి. మా సెంటర్లో కరెంటుండదు, నీళ్లు రావు, కనీసం ఫోన్ సిగ్నల్ కూడా సరిగా ఉండదు. కాని అన్ని రికార్డులు యాప్లోనే ఎంటర్ చెయ్యాలంటారు. ఇదెలా సాధ్యం అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ల ప్రశ్నలో న్యాయముంది కదా. కనీస సౌకర్యాలు లేకుండా టెక్నాలజీని వాడమనడమంటే వాళ్ళని మరింత ఇబ్బంది పెట్టడమే కదా. మాకు వచ్చే జీతాలే చాలా తక్కువ. ఆ వచ్చే కొద్దిపాటి జీతంలోంచే గ్యాస్ కొనాలి, కూరగాయలు కొనాలి. కొన్నిసార్లైతే ఆ సెంటర్ అద్దె కూడా మేమే కట్టాలి. అంటే ఆలోచించండి, వాళ్ల జీతంలోంచే సెంటర్ కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. ఇది వాళ్ళని ఆర్థికంగా ఎంతగా కృంగదీస్తుందో కదా. ఇందులో మరింత బాధ కలిగించే విషయమేంటంటే, ఈ టీచర్లలో చాలామంది ఒంటరి మహిళలు. వాళ్ల కుటుంబం మొత్తం వాళ్ల సంపాదన మీదే ఆధారపడి బతుకుతుంది. అలాంటి వాళ్ళు తమ జీతంలోంచి కూడా సెంటర్ కోసం ఖర్చు చెయ్యాల్సి వస్తే వాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్ల కుటుంబం పరిస్థితి ఏంటి? సో ఇది కేవలం ఒక ఉద్యోగ సమస్య కాదు, వాళ్ల జీవితాలకి సంబంధించిన విషయం. మరి ఇంత కష్టానికి, ఇన్ని రకాల పనులకి వాళ్లకి దక్కే జీతమెంత? అందుకే వాళ్ళు నెలకు కనీసం 30,000 రూపాయల జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న జీతం వాళ్ళ కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా సరిపోవటం లేదు. ఓకే, ఇన్ని సమస్యలు ఉన్నాయి. మరి వీటికి పరిష్కారం లేదా? ఉంది. ఆ పరిష్కారాలను కూడా ఆ టీచర్లే చాలా స్పష్టంగా చెబుతున్నారు. వాళ్ళు అడుగుతున్నవి పెద్ద కోరికలేం కావు, చాలా సింపుల్, ప్రాక్టికల్ డిమాండ్స్. వాళ్ల డిమాండ్లు చాలా సింపుల్ అండ్ క్లియర్గా ఉన్నాయి. మొదటిది, ఖాళీగా ఉన్న హెల్పర్ పోస్టులను వెంటనే నింపాలి. రెండోది, టీచర్ పని టీచింగ్కే పరిమితం చేయాలి, జీతాలు పెంచి టైంకివ్వాలి. ఈ 4 యాప్ల గొడవ లేకుండా అంతా ఒకే యాప్లోకి తీసుకురావాలి. కొత్త ఫోన్లు, మంచి ఇంటర్నెట్ ఇవ్వాలి. ఇక చివరిగా హెల్పర్ లేని చోట పనిచేస్తున్న టీచర్లకు డబుల్ జీతం ఇవ్వాలి. ఇవేవి అసాధ్యమైన కోరికలు కావు, సిస్టమ్ని సరిచేయడానికి చాలా అవసరమైనవి.
ఆలోచించండి, రోజంతా వంట, క్లీనింగ్, డేటా ఎంట్రీ చేసే అలసిపోయిన ఒక టీచర్ ఇక పిల్లలకు ఎంత ఓపికగా పాఠాలు చెప్పగలరు? వాళ్ళ శక్తి, ఉత్సాహం ఎక్కడుంటాయి? దీని ప్రభావం నేరుగా పిల్లల ఫౌండేషన్ మీద పడుతుంది. ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి. ఈ సిస్టంలో ఉన్న నిర్లక్ష్యానికి, ఈ లోపానికి నిజమైన మూల్యం చెల్లించేది ఎవరు? టీచర్లా? ప్రభుత్వమా? కాదు, నిజంగా నష్టపోతున్నది మన పిల్లలు, వాళ్ల భవిష్యత్తు. అందుకే ఈ సమస్యను పరిష్కరించడమంటే కేవలం టీచర్లకు న్యాయం చేయడం కాదు, మన తర్వాతి తరం భవిష్యత్తుకు ఒక మంచి పునాది వేయడం. మనం ఇదంతా ముగించే ముందు మనందర్నీ ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలిపోయింది. మన సమాజానికి మూలస్తంభాల్లాంటి ఈ అంగన్వాడీ కార్యకర్తల సేవను, వాళ్ల కష్టాన్ని మనం ఎప్పుడు గుర్తిస్తాం? వాళ్లకు అవసరమైన మద్దతు ఎప్పుడు ఇస్తాం? అంగన్వాడీ కార్యకర్తలకు మద్దతుగా ఈ విశ్లేషణను దయచేసి లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మనమందరం కలిసి వాళ్ల గొంతుకను మరింత మందికి చేరేలా చేద్దాం. ఈ విషయంపై మీ ఆలోచనలు ఏంటి? లేదా మీకు తెలిసిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా? వాటిని కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ప్రతి ఒక్కరి అభిప్రాయం చాలా విలువైనది. ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణల కోసం మా Brainy Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.